భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మహారాజులకు జయము. రాజకుమారులు రామలక్ష్మణులు తమ సంపదనంతా దానం చేసి రాజభోగాలను త్యజించి వనవాసానికి సిద్ధమయ్యారు. సోదరులిద్దరూ సీతాసమేతంగా నిరీక్షిస్తున్నారు. తమ దర్శనార్థం అనుమతి కోరుతున్నారు.
సుమంత, వారిని వెంటనే ప్రవేశపెట్టండి.
తమ ఆజ్ఞ మహారాజా.
పితాశ్రీ, మేము దండకారణ్యాలకు వెళ్లే ముందు తమ ఆశీర్వాదం కోసం వచ్చాం. మాతో లక్ష్మణుడు సీత కూడా రావడానికి అనుజ్ఞనివ్వండి.
ఏమిటి? లక్ష్మణుడు, సీత? వద్దు, వద్దు,
మేము వారిరువురిని ఆపాలని ప్రయత్నించాం, కానీ వారు పట్టు విడువలేదు. తమరు నిశ్చింతగా ఉండండి పితాశ్రీ. ఇప్పుడు మేము వెళ్ళడానికి అనుమతినివ్వండి. మేము వనవాసానంతరం తమ ఆజ్ఞను నెరవేర్చి మరలా మీ చరణాల సన్నిధికి చేరుకుంటాం.
వద్దొద్దు రామా, మీరు వనాలకు వెళ్ళకండి. కైకేయికిచ్చిన వరాల వల్ల మేం ఓడిపోయాం, మీరు కాదు. మీరు వీరులు. ధర్మపూర్వకంగా మీకు ఇవ్వబడిన ఈ రాజ్యాన్ని మాతో యుద్ధం చేసి స్వాధీనం చేసుకోండి.
మాకు తెలుసు తమరిలా అంటారని. మా మీద మీకెంత వాత్సల్యం ఉందో తెలుసు. తమరు తమ లక్ష్యాలను, ప్రతిష్టను, జీవితాంతం చేసిన తపస్సును, అన్ని కర్మఫలాలను బలి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం మీ పుత్రుడికి అన్యాయం జరగకూడదని. ఇంతటి మహోన్నతమైన తండ్రికి పుత్రుడిగా జన్మించినందుకు మీ కీర్తి ప్రతిష్టలను కాపాడే బాధ్యత మాకుంది. ఒకవేళ మాకు పిత్రాజ్ఞ ఉల్లంఘించిన పాపం ప్రాప్తించినా మీకు అపకీర్తి తెచ్చే కార్యాన్ని మేమెప్పటికీ చెయ్యలేము తండ్రి.
మీరు మీ తండ్రిని సత్యవంతుడిగా నిలబెట్టాలనుకుంటున్నారు. అందుకోసం మీరెన్ని కష్టాలైనా సహించగలరు. ప్రస్తుతం మేమిక్కడ రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే మీరు అడవుల్లో కష్టాలు అనుభవిస్తారా? వద్దు వత్స, వద్దు. మేము మీ వెంట వనాలకు వస్తాం.
పితాశ్రీ, తమరే కదా సెలవిచ్చారు రాజు ప్రజలకు అంకితమవ్వాలని. తమరు పుత్ర వ్యామోహంతో ప్రజలను నిస్సహాయంగా వదిలి వనాలకు ఎలా రాగలరు?
మా కష్టాల గురించి చింతించకండి. కష్టసుఖాలు కేవలం మనసుకు సంబంధించినవి. మా మనస్సెప్పుడూ వనాల అనుభూతికి ఆకర్షితమైపోయింది. శాస్త్రాలలో తండ్రిని దేవుడిగా వర్ణించారు. తమని దేవుడిగా ఎంచి మా వనవాసాన్ని పూజాకుసుమంగా అర్పిస్తున్నాం. మా వనవాసానికి అనుజ్ఞనివ్వండి. అప్పుడే మా పూజలు మీరు స్వీకరించారనుకుంటాం.
ఓహో, విధి కూడా ఎంత ఘోరమైనది. ఎలాంటి ధర్మ సంకటంలో పడ్డాయి ఈ దశరథుడి ప్రాణాలు. మేం జీవించను లేము, మరణించను లేము. విధాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది. సుమంత.
మహారాజా,
ఇది మా ఆజ్ఞ. చతురంగ బలాలు, అంగరక్షకులు అందరూ రాముణ్ణి అనుసరించి వనాలకు వెళ్ళాలి. అయోధ్యలో ఉన్న కోశాగారాలు, ఆహార పదార్థాలన్నీ వారి వెంటే వెళ్ళాలి. దాంతో వారు వనాలలోని పుణ్యక్షేత్రాలలో ఋషులను మునులను దర్శిస్తూ యజ్ఞాలు చేస్తారు. పండితులకు దానదక్షిణలిస్తూ సుఖంగా ఉంటారు. మా ఆజ్ఞాపాలన కావించండి.
మహారాజా, చతురంగ సేనలు కోశాగారాలన్నీ రాముని వెంట వెళితే మరి ఈ ధనహీన బలహీన నీరస నికృష్ట అయోధ్య రాజ్యాన్ని మా పుత్రుడు భరతుడు ఎప్పటికీ స్వీకరించడు. కానీ ఒక్క విషయం జాగ్రత్తగా వినండి. మీరు వరాలిచ్చేశారు, భరతుని రాజ్యాన్ని స్వీకరించమన్నారు. మరిప్పుడు రాజుగారి అనుమతి లేకుండా రాజ్యంలోని ఏ వస్తువైనా సరే రాజ్యం బయటకు పంపే అధికారం మీకెలా ఉంటుంది? మా కోరిక ప్రకారం రాముడు తపస్వి వేషంలో పదునాలుగు సంవత్సరాల వరకు మునుల వలె వనాల్లో ఉండాలి. అందుకని వారు ఈ రాజపుత్ర అలంకారాలు, వస్త్రాలు, ఆభరణాలు అన్నీ ఇక్కడే త్యజించి వెళ్లాల్సి ఉంటుంది. మేమందుకే వారి కోసం ముని వస్త్రాలు కూడా తెప్పించి ఉంచాం. మందరా,
ఇవి రాముని కోసం.
దేవి కైకేయి, క్రూరత్వానికి కూడా ఒక హద్దుంటుంది. మీ ఈ దురాగతం చూసి నాకు కూడా అనిపిస్తోంది, ఈ అయోధ్యను రాజభోగాలను త్యజించి శ్రీరామునితో వనవాసం వెళ్ళాలని.
మీ దుష్టబుద్ధి చేసే దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఆ బుద్ధి మార్చుకోండి, లేదంటే మరిన్ని అనర్థాలు ఎదుర్కోవలసి వస్తుందో. భరతుడు మీ పాపాలకు ఫలితాన్ని అనుభవిస్తాడు. వేపాకులు పిండితే తేనె వస్తుందనుకోవడం శుద్ధ వివేకం. మీ తల్లిగారు కూడా ఇలాగే పతిని వేధించి నాశనమైన విషయం తమకు గుర్తు చేయనక్కరలేదు.
ఆర్యసుమంత, మీరు మీ పరిధిలో ఉండడమే అతి ఉత్తమం.
ఆర్యసుమంత, మాత కైకేయి వచించింది యథార్థం. మేమిక్కడి నుండే మునివేషధారులమై వెళ్ళాలి. రాజ్యంతో పాటు మేము సర్వరాజభోగాలను త్యజించాం. ఇవ్వండి మాత, మీ ఆశీర్వాదాలతో మాకు మునివస్త్రాలను అనుగ్రహించండి.
ఇవి లక్ష్మణునికి, ఇవి మీ కోడలు సీతాదేవికి.
ఆగండి రాణి కైకేయి. మీ అసూయ ద్వేషం మీ పతి మర్యాదల్ని మంటగలిపింది. కనీసం ఇంటి కోడల మర్యాదనైనా కాపాడండి. సీత మీ పుత్రుని వధువు, రఘువంశ యశస్సు, సూర్యవంశ జ్యోతి. వారి ఉత్తమ వస్త్రాలు ఆభరణాలు తీసివేసి వారికి ముని వస్త్రాలు ఇవ్వడానికి మీ చేతులు ఎలా వచ్చాయి? మీరు కేవలం రాముడికి మాత్రమే వనవాసం అడిగారు. అందుకని సీత రాజకుమార్తె వలె పూర్తి అలంకారాలతో వెళ్ళాలి. ఇది మా ఆజ్ఞ.
గురుదేవులు నిజం వచించారు. సీత ఎక్కడున్నా రాకుమారిలాగే ఉండాలి. మేం మహారాజు జనకుల వారికి వాగ్దానం చేశాం, సీతని అయోధ్యలో మహారాణిలాగా ఆదరించి గౌరవిస్తామని. సీత పుత్రి, మీరు వనాలలో కూడా మహారాణిలాగే ఉండాలి.
క్షమించండి పితాశ్రీ, క్షమించండి గురుదేవా. తమ చరణాల సన్నిధిలో మాదొక చిన్న విన్నపం. అసలు పతి తపస్వి వేషంలో ఉండగా వారి పత్ని రాజఠీవితో ఉండగలుగుతుందా? అది శోభనీయమేనా? అసలు స్త్రీ ధర్మానికి ఉచితమేనా? దానివల్ల మా పుట్టినింటి కీర్తి పెరుగుతుందా? మెట్టినింటి యశస్సు వృద్ధి చెందుతుందా?
మాతా, మాకు ఈ వస్త్రాలు అనుగ్రహించండి. వీటిని ఎలా ధరించాలో వివరించండి.
ఎలా ధరించాలో నేను నేర్పిస్తాను, నేను నేర్పిస్తాను. రండి, దయచేయండి, రండి. ఆ నా వెంట రండి. ఈ ముని వస్త్రాలు మీకు బహు ఇష్టం కదా, నేను నేర్పిస్తాను. తీసేయండి ఈ వస్త్రాలు, తీసేయండి ఈ ఆభరణాలు, రండి.
వద్దు రాణి సీత, కావాలంటే ముని వస్త్రాలు ధరించండి, కానీ ఆభరణాలు మాత్రం తీయకండి. ఎందుకంటే సౌభాగ్యవతి ఆభరణాలు తీస్తే అపశకునం అంటారు.
తమ ఆజ్ఞ గురుమాత.
రాముడు లేని రాజ్యం శూన్యమవుతుంది, శ్మశానం అవుతుంది. అప్పుడు పరిపాలించమనండి రాజ్యాన్ని మీ భరతుణ్ణి.
మేము ఈ అన్యాయాన్ని జరగనివ్వం, జరగనివ్వం,
జరగనివ్వం, జరగనివ్వం, జరగనివ్వం, జరగనివ్వం.
మునివేషములో తనయుని జూచి పుత్రవాత్సల్యమే పొంగే ఆశీర్వాదం రాముడు కోరగా కన్నులలోనా నీరే జారే.
వద్దు, వద్దు విధాత, ఈ దృశ్యం చూశాక కూడా మా ప్రాణాలను ఎందుకు హరించలేదు? జానకి పుత్రి, మేం చేతులు తర్థిస్తున్నాం, మీరు వనాలకు వెళ్ళకండి. మేం మహారాజు జనకుల వారికి మొహం ఎలా చూపించం?
మాకర్థమైంది. కైకేయి లాంటి క్రూరమైన అత్తగారున్న ఈ స్థానంలో మీరుండకూడదనుకున్నారు. మీరు మా లక్ష్మి, మీరు మీ పితృదేవుల చెంతకు వెళ్ళండి. వనాలలో దారుణమైన కష్టాలను ఎదుర్కోవటం మీ వల్ల కాదు పుత్రి. మీరు వెళ్ళకండి బంగారు తల్లి, మీరు వెళ్ళకండి.
ప్రభు, మా ప్రాణాలు వారి వెంటే ఉంటాయి. మరి మా మృత శరీరాన్ని ఇక్కడుంచుకొని మీరేం చేసుకుంటారు? పితాశ్రీ, మమ్మల్ని అనుగ్రహించండి. పతి చరణాల సేవ నుండి మమ్మల్ని దూరం చేయకండి.
రామా, మీరు ఆలస్యం చేసిన కొద్దీ మీ పితాశ్రీ దుఃఖం వరదలా పొంగుతూ ఉంటుంది. అందుకని ఆలస్యం చేయడం న్యాయం కాదు. ఇక మీరు వెంటనే వనాలకు బయలుదేరండి.
అవును మాత, తమరన్నది నిజమే. మమ్మ ఆశీర్వదించండి. మీ దీవెనల బలంతో మీ ఆజ్ఞానుసారం వనాలకు వెళ్తాం.
సుఖీభవ.
గురుదేవా, అనుజ్ఞనివ్వండి.
రామ, మీ కీర్తి సూర్యుని వలె సృష్టి ఉన్నంత వరకు ప్రకాశిస్తూనే ఉంటుంది.
పితృపరమేశ్వర, మమ్మ ఆశీర్వదించి వీడ్కోలివ్వండి.
ఆశీర్వదించే అర్హత కూడా లేదు ఈ దశరథుడికి. ఇలాంటి తండ్రి ఏ కాలంలోనూ పుట్టలేదు, ఇక పుట్టడు.
తమరు దుఃఖించకండి పితాశ్రీ. మీలాంటి ఆదర్శవంతుడైన రాజు, ధర్మాత్ముడైన తండ్రిని తలుచుకుని మేం గర్వపడుతున్నాం. వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం మీ చరణాల సన్నిధిలో. మా మాతృశ్రీ దేవి కౌసల్య మా ఎడబాటును సహించలేక విలవిలలాడుతున్నారు. వారికి ధైర్యం చెప్పండి. వారిని జాగ్రత్తగా చూసుకోండి. వారిపై దయచూపి ఆదరించండి.
సుఖీభవ.
దీర్ఘ సుమంగళీ భవ.
పదండి.
సుమంత, మీరు వారిని ఆపండి.
మహారాజా, ఇది నాకు సంభవమైతే వారికి బదులుగా ఈ సుమంతుడు వనవాసానికి సిద్ధం.
సుమంత, మీరు కూడా వారి వెంట వెళ్ళండి. వారిని నడవనివ్వకండి. మీరు స్వయంగా రథం మీద తీసుకువెళ్ళండి. కొన్ని రోజులు వారి వెంటే ఉండి అడవి చూపించి వారిని బుజ్జగించి తీసుకురండి. సుమంత, వెళ్ళండి, తొందరగా వెళ్ళండి. సీత కోమల చరణాలు నడకకు యోగ్యం కావు. రథంలో తీసుకువెళ్ళండి. ఈ దశరథుడి కళ్ళు కేవలం మీ రాక కోసమే ఎదురు చూస్తూ ఉంటాయి.
వారు వచ్చేశారు. శ్రీరామ, మీరు మమ్మల్ని విడిచి వెళ్ళిపోకండి. మీరు లేని ఈ అయోధ్య శూన్యమవుతుంది. మీరే మా మహారాజు శ్రీరామ.
అవును శ్రీరామ, మేమంతా మీకు తోడున్నాం. మేము తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు.
తిరుగుబాటు చేస్తాం,
ఎవరి మీద తిరుగుబాటు చేస్తారు అందరూ?
మిమ్మల్ని అడవులకు పంపే రాజుకు విరుద్ధంగా.
రాజుపై తిరుగుబాటు చేయాలనే ఆలోచనతో మీరు రాజుకు చాలా పెద్ద అన్యాయం చేస్తున్నారు. ఏ రాజు తనిచ్చిన మాట కోసం, సత్యపాలన కోసం తన పుత్రుణ్ణే బలి చేస్తున్నాడో అలాంటి సత్యవ్రతుడు, ఆదర్శవంతుడైన రాజును చూసి ప్రజలు గర్వపడాలి. మీ రాజు మిమ్మల్ని ఇప్పటి వరకు తన కన్నబిడ్డల్లా చూసుకుంటున్నారు. ఈనాడు మీరందరూ ఆయనను ఒక తండ్రిలా ఓదార్చండి. వారీనాడు దుఃఖంలో ఉన్నారు. ఆ బాధ్యత మీ అందరిది కాదా? వారిని శాంతింపజేయవలసింది పోయి వారిపై తిరుగుబాటు చేయాలనుకుంటున్నారా? మా శ్రేయోభిలాషులు ఒక్క విషయం బాగా అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో మా తండ్రి గారిని ఊరడించి మనశ్శాంతి కలుగజేసేవారే మాకు నిజమైన శ్రేయోభిలాషులు. ఇప్పుడు ప్రశాంత మనసుతో మాకు వీడ్కోలివ్వండి. మేము వెళ్ళిన తరువాత రాజా భరతుల వారికి రాజ్య నిర్వహణలో చేయూతనివ్వండి. ఇది మీ అందరికీ మా వేడుకోలు. ఆర్యసుమంత, రథాన్ని కదిలించండి.
లేదు, మేమిక్కడ ఉండనే ఉండం. తమరెక్కడుంటారో అక్కడే మేము ఉంటాం. తమరెక్కడుంటారో అదే మా రాజధాని అవుతుంది. శ్రీరామచంద్రుల వారే మాకు రాజు కావాలి. శ్రీరామచంద్రుల వారికి, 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 శ్రీరామచంద్రుల వారికి.
రాముడు, నా రాముడు, రాముడు వెళ్తున్నాడు. రాముడు ఆపండి, రాముడు ఆపండి. రామా, రామా, రాముడు ఆపండి, రాముడు ఆపండి. రామా, మా రాముడిని ఆపండి, మా రాముడిని ఆపండి. రామా, రాముడిని ఆపండి, మా రాముడిని ఆపండి. రామా, రామా, మా రాముడిని ఆపండి, మా రాముడిని ఆపండి, మా రాముడిని ఆపండి, రాముడిని ఆపండి, రాముడిని ఆపండి, రాముడిని ఆపండి, రాముడిని ఆపండి. వెళ్ళు, రాముడిని ఆపండి. రామా, రామా, రామా.